డిమాండ్ చేస్తా ఉన్నాను. మీరు ఇచ్చిన హామీలు 6 హామీలలో కూడా ఏ ఒక్కటి రైతాంగానికి మీరు రుణమాఫీ చేయకపోతే మేము అన్ని మండల కేంద్రాల్లో కూడా అష్టదిగ్బంధం చేస్తాం. రాజీవ్ రహదారి ధర్నా కార్యక్రమం కూడా చేయడానికి కూడా వెనుకాడమని కూడా మేము రైతాంగ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై జవాన్, జై కిసాన్.
దానికి రైతులకు అండగా ఉండి మేము పోరాటం చేస్తామని ఒక విశ్వాసం కల్పించడానికి భారతీయ జనతా పార్టీ ఈరోజు బయలుదేరింది. ఈరోజు ఖరీఫ్ వానాకాలం పంట, ఈరోజు పత్తి విత్తనాలు వేసుకున్నారు, కలుపు తీస్తున్నారు, గుంటకలు కొడుతున్నారు. ఈనాటికి కూడా భరోసా రాలేదు. మీరు ఇస్తానన్నటువంటి భరోసా ఎక్కడ పోయింది? మీరు ఇస్తానన్నటువంటి భరోసా ఎకరానికి 15,000 సంవత్సరానికి 2 విడతలలో ఇస్తానన్నటువంటిది ఈ రోజు కూడా వానాకాలం పంట యొక్క భరోసా రాలేదంటే రైతులు దేనికోసం అది మీకు తెలియదా? ఈ రోజు పెట్టుబడి సహాయం కింద ఇచ్చేటటువంటి డబ్బులను మీరు ఎందుకు ఇవ్వటం లేదని ఈ రోజు రైతులు ప్రశ్నిస్తా ఉన్నారు. కాబట్టి ఈ రోజు మీ యొక్క హామీలు ఏవైతున్నాయో ఈ హామీలు ఒక్కటొక్కటిగా మీరు మోసం చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రోజు రైతు కూలీలకు కూడా మీరు 12,000 ఇస్తానన్నారు. ఈ రోజు ఇళ్లలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా 2,500 రూపాయలు ఇస్తానన్నారు. ఈ రోజు వృద్ధులు ఎవరైతున్నారో, వితంతులు ఎవరైతున్నారో, వికలాంగులు ఎవరైతున్నారో వాళ్ళకు కూడా 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తానన్నారు. ఇవన్నీ ఎక్కడ పోయినాయని నేను అడుగుతున్నా. ఇవన్నీ మీరు ఏదో సాధించినట్టుగా, గొప్పలు చెప్పినట్టుగా ఈ రోజు పేపర్లలో ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకొని, టీవీలలో అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకొని, ఈ రోజు మీరు ఏదో పెద్ద వెలగబెట్టినట్టుగా వరంగల్లో రైతు డిక్లరేషన్ పెట్టాం, రైతు డిక్లరేషన్లు అమలు చేస్తామని చెప్పేసి, ఇవన్నీ కూడా రైతు రుణమాఫీ అమలు చేస్తామని చెప్పేసి రాహుల్ గాంధీ దగ్గరికి, సోనియా గాంధీ దగ్గరికి వెళ్లి అబద్ధాలు చెప్పి రైతులను మోసం చేసి ఈరోజు రైతు కృతజ్ఞతా సభ వరంగల్లో పెడతానన్నారట. ఇవన్నీ కూడా ఏదైతుందో మీరు గతంలో ఏం మాట్లాడారు? కేసీఆర్ గారి మీద విమర్శలు చేయలేదా? ఎందుకు ఈ యొక్క అడ్వర్టైజ్మెంట్లు ఆర్భాటాల మీద కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు?